ఈ వీడియోలో కనిపిస్తుంది చికెన్ కూర అనుకుంటారేమో, కాదు, ఇదైతే పన్నీర్ కర్రీ. ఎప్పుడు ఈ కూర వండాలంటే హుషారుగా ఉండేదాన్ని, ఈసారి బాధపడుతూ అయితే వండాను. ఏంటక్క అంత బాధ కూర వండడానికి కూడా అనుకుంటారేమో. యాక్చువల్ గా ఈ పన్నీర్ కూర వండుతా షూట్ చేసి పెడదాం అనుకున్నాను వీడియోలో. దానికోసం మొత్తం అంతా క్లీన్ చేస్తాను, నేను కూడా రెడీ అయిపోయాను వండేద్దామని. పన్నీర్ కూడా రెడీ చేసేసి కట్ చేస్తున్నాను. ఈ లోపు పవర్ కూడా కట్ అయింది. అయితే ఇంకా నా బాధ ఏంటంటే షూట్ చేయడానికి నేను ట్రైపాడ్, లైట్ అన్ని రెడీ చేసుకున్నా, ఇంకా కరెంట్ లేదు కదా, ఏం చేస్తా, ఇంకా అలాగైతే వండేసాను. ప్రీవియస్ ఒక వీడియోలో చెప్పాను చపాతీలు ఎంత చేసినా అప్పడాలా వస్తున్నాయని. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, పిండి కలిపినప్పుడు ఆయిల్ వేస్తే చపాతీలు మెత్తగా వస్తాయని. అది ఫాలో అవుతూ అలాగే కొన్ని వీడియోస్ లో చూసి అయితే ఈసారి చపాతీ ఇంట్లోనే ట్రై చేశాను, సూపర్ గా వచ్చాయి. చూసారు కదా, అవి చక్కగా పొంగుతుంటే ముందు మా బొడ్డోడు ఆనందం చూడాలి. నేనేదో మ్యాజిక్ చేశాను అనుకున్నాడు ఆడైతే. ఇంకా ఫైనల్ గా వండుకోవడం తినడం అయిన తర్వాత అయితే new ఇయర్ కదా, రేపు కేక్ తీసుకొద్దామని అయితే వెళ్ళాము. ఈ కేక్ తేవడానికి కూడా ఒక 5 కిలోమీటర్స్ అయితే వెళ్ళాము. దూరపు కొండలు నునుపు అంటారు కదా, ఇంటి దగ్గరే కొన్ని బేకరీ షాప్స్ ఉన్న మా వారు కేక్స్ ఇక్కడ బాగుంటాయి అని అయితే తీసుకెళ్లారు. ప్రైస్ తక్కువ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అంటే అక్కడ తీసుకెళ్లారు. ఇక్కడ హాఫ్ కేజీ 300 నుంచి 400 వరకు ఉన్నాయి. కేజీ అయితే 600, 700. ఫ్లేవర్స్ ని బట్టి ఒక్కొక్క రేటు. ఇన్ని ఫ్లేవర్స్ ఉంటాయని నాకు ఈ రోజే తెలిసింది కేకుల్లో కూడా. ఫైనల్ గా అయితే మేము ఒక హాఫ్ కేజీ కేక్ అనేది తీసుకున్నాం, పేస్ట్రీ అది కూడా. నార్మల్ కేక్ తీసుకుందాం అనుకున్నాం కానీ మా బొడ్డోడు కూల్ కేకే కావాలన్నాడు అక్కడైతే. సరే అని వాడి కోసం పేస్ట్రీ తీసుకున్నాం. హాఫ్ కేజీ 300 రూపీస్ అయితే పడింది మేము తీసుకుంది. ఫైనల్గా అయితే ఈ వీడియో ఇంకింతే. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.